యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్యధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాము. కొందరైతే వీరు కొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, regular viewers or irregular viewers, అనుదినము చూసేవాళ్ళారా, అప్పుడప్పుడు చూసేవాళ్ళారా, అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ బంధువులారా, మీకందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మా స్థానిక సంఘము Gideon Mission Church G M C Shantinagar Nellore వారు మీకు శుభాలు, వందనాలు, అభినందనలు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ అనేటువంటి సహవాసం వారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సుమారు నూట ముప్పైకి పైగా సంఘాల సేవకులు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమాన్ని ఇప్పటివరకు మీరు ఆదరించి, ప్రార్థించి, ప్రోత్సహిస్తున్న విధానం కొరకై మీకు వందనం చేస్తున్నాం. ఇప్పటికే పంతొమ్మిది వందల పది ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకొక తొంభై ఎపిసోడ్లు చేస్తే రెండు వేల ఎపిసోడ్లు అవుతాయి. మళ్ళా తర్వాత ఒక వెయ్యి ఎపిసోడ్లు, ఒక మూడు వేల ఎపిసోడ్లు, అలా కొన్ని ఎపిసోడ్లు చేయడానికి నేను చేయాలని ఇష్టపడుతున్నాను. ఆర్థికపరమైన ఒత్తిడి ఉంది, అయినప్పటికీ కూడా అప్పుడప్పుడు అనుకుంటాను, ఎందుకు ఈ టీవీ కార్యక్రమాలు ఆపేద్దాం, చూసేవాళ్ళు పెద్దగా లేరు కదా అనే ఒక ఆలోచన ఉన్నప్పటికీ కూడా నీ ఆహారమును నీళ్ల మీద వేయము అనేటువంటి మాట నేను గుర్తు చేసుకుంటుంటాను. వేసేద్దాం జనముల మీద, నెల్లూరు జనముల మీద, యూట్యూబ్ జనముల మీద, జనములు అనబడినట్టు ఈ జనముల మీద వాక్యపు ఆహారం చల్లుదాం. ఏదో ఒక రోజు మనం దాన్ని కోసుకుంటాం. దాని ద్వారా నేనేదో లబ్ధి పొంది, నేనేదో ధనవంతున్నాయి, ఇల్లు కట్టుకొని, మేడలు కట్టుకొని అని కాదు, కానీ ప్రభునామాన్ని క్రీస్తు శరీరము లేకపోతే దేవరాజ్యము కట్టబడాలి అనేటువంటి ఆలోచన. ఈ ఉద్యమంలో, ఈ సువార్త వ్యాపక ఉద్యమంలో, ఈ వాక్య సత్యాల వ్యాప్తి ఉద్యమంలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని నేను కోరుకుంటున్నాను.
ఈ పరిచర్యకి ఒకవేళ మీకు ఇవ్వాలని ప్రేరేపణ కలిగితే మీరు ఇవ్వచ్చు. అలాగని అడగడం భావ్యం కాదు, ఇది అడగడం కాదు, మీకు కొద్దిగా గుర్తు చేస్తున్నా, ప్రార్థించండి. సహోదరుడు ఇలా చెప్పాడు ఎందుకు? ఆర్థికపరమైన ఆర్థికపరమైన ఒత్తిళ్ళు ఉంటాయి, ఉండాలి, ఉంటేనే మనం ఆయన మీద ఆధారపడగలం. అంతా సమృద్ధి ఉందనుకోండి, దేవుడు ఎవరండి? ఏదో మా టాలెంట్ ద్వారా మేము చేసాము, ఏదో డబ్బులు వస్తున్నాయి అనుకుంటాం. ఆ ఆర్థికపరమైన ఒత్తిడి ఉండడాన్ని బట్టి కూడా నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈ ఆర్థికపరమైన ఒత్తిడి దేవునికి స్తోత్రం, ఇది మంచిది, మన మంచి కొరకే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నా కోసం ప్రార్థన చేయండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మీ ప్రార్థనా విషయాలు ఖచ్చితంగా పంపించండి. ప్రతి శుక్రవారము ఉదయము సాయంత్రం, ప్రతి శనివారము ఉదయము సాయంత్రం మా స్థానిక మందిరంలో ఉపవాస కూడికలు జరుగుతున్నాయి. ఒక దర్శనాన్ని మనసులో పెట్టుకొని మా స్థానిక సంఘాన్ని గురించిన ఒక దర్శనంతో ఈ సంవత్సరం అంతా మేము ప్రార్థన చేస్తూ సాగుతున్నాం. ఆ నాలుగు విధాలైన దర్శనం, ఫోర్ ఫోల్డ్ విజన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. Number one, it's a vision towards the church members, vision for church members twenty twenty five. సంఘ సభ్యులు పరిచర్యలో పాలిభాగస్తులు కావాలి. కొంతమందిని కాదు, మోస్ట్ ఆఫ్ the people లేదా ఆల్, అందరూ పరిచర్యలో ప్రార్థనా కార్యక్రమాలు, ఆరాధన, ఉపవాస ప్రార్థన అవి ఒక ఎత్తు, పరిచర్య వేరొక ఎత్తు అని కాదు. ఈ పరిచర్య కూడా మీది, వాళ్ళది అని భావించి దీంట్లో పార్ట్నర్స్ కావాలి. పార్ట్నర్ అంటే పెట్టుబడి పెట్టినోడనే పార్ట్నర్ అంటారు, దూరం నుంచి చూసేవాడిని పార్ట్నర్ అనరు. అంటే డబ్బులు కట్టాలా ఏంటి? డబ్బులు కట్టడం గురించి కాదు. అపోస్తలుడైన పౌలు అన్నాడు ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో, మీరు నాతో కూడా ఈ సువార్తలో పాలివారై ఉన్నారు. You become partners in the gospel. మీరు ప్రార్థించారు, ప్రోత్సహించారు, అయ్యా మా దగ్గర డబ్బులు లేవండి. అయ్యా డబ్బులు ఏముందిలేండి, ఉన్నప్పుడు ఇస్తారు కదా, ఇవ్వకపోతే ఇప్పుడు నష్టమే ఉంది. మీరు ప్రార్థించారు, ప్రోత్సహిస్తున్నారు, ఓకే, నో ప్రాబ్లం. అలాగా వాళ్ళు పార్ట్నర్స్ అయ్యారు. ప్రతి నెల నెల ఇంత కట్టండి, వెయ్యి రూపాయలు కట్టండి, పదిహేను వందలు కట్టండి, దాని ద్వారా మీరు పార్ట్నర్స్ అవుతారని కాదు. ఇలాగే ఈ రోజులో డబ్బులు కడితేనే పార్ట్నర్ అవుతున్నారనే ఫీలింగ్లో ఉన్నారు. డబ్బులు కడితే పార్ట్నర్ అవుతున్నారు అనే చెప్ప ఫైనాన్షియల్ పార్ట్నర్. ఇక్కడ మీ సమయాన్ని, మీ యొక్క ప్రోత్సాహాన్ని పెట్టుబడిగా పెట్టి భాగస్వాములు కావడం. ఒక బిజినెస్లో దిగామనుకోండి, నష్టం రావాలని కోరుకోము, లాభం కోసమే ప్రయత్నం చేస్తాం. లాభం వస్తే ఆ ఇన్వెస్టర్స్ అందరూ లేదా ఆ పార్ట్నర్స్ అందరూ కలిసి సమానంగా పంచుకుంటారు. యుద్ధమునకు పోయిన వాని భాగం ఎంతో, సామగ్రి వద్ద ఉన్న వాని భాగం కూడా అంతే. ప్రసంగం చేసే వాని భాగం ఎంతో, పాడే వాని భాగం కూడా అంతే. ప్రసంగం చేసేవాని భాగం ఎంతో, ప్రార్థించేవాని భాగం అంతే. ప్రసంగం చేసేవాడు ఎక్కువసేపు కనిపిస్తున్నాడని చెప్పేసి ఆయనకి భాగం ఎక్కువ అని మనం అనుకుంటే పొరపాటు. ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు దాకా పనిచేసేవాడికి కూడా ఒక దేనారమే కూలీ ఇవ్వబడింది.
పన్నెండు గంటలు సిన్సియర్గా పనిచేసిన దానికి రెండు దేనారులు, ఒకటి ఇస్తామన్నాను కానీ రెండు తీసుకోండి అని యజమానుడు పంపించలేదు. ఐదు గంటలకి వచ్చి పని చేసినోడు కూడా ఒక దేనారం ఇచ్చాడు. ఒక గంట పని చేసావు, నువ్వు ఒక దేనారానికి యోగ్యుడివి కాదు కాబట్టి నీకు అంత ఇవ్వలేను. మొదటి వచ్చిన వాళ్ళతో ఒడం ఒడంబడిక చేసుకున్నాడు. ఏమంటే కాంట్రాక్ట్ ఎంత? వన్ డాలర్ లేదా వన్ దేనారం అంతవరకే, లేకపోతే కువైట్ డాలరు లేకపోతే కువైట్ దీనారనో లేకపోతే ఏదో. కానీ ఐదు గంటలకు వచ్చిన వాడితో బాబు చేస్తా, జస్ట్ వన్ అవరేగా, చేస్తే నష్టమే ఉంది, చేసుకో. వన్ అవర్కి ఏమిస్తాడు? సరేలే ఊరికే మనం ఖాళీగా ఉన్న పని చేసినట్టు ఉంటుంది, అట్లీస్ట్ ఏదైనా పానీయాలు ఏదైనా ఇస్తాడు, ద్రవ పదార్థాలు ఏమైనా ఇస్తాడు, తాగుదాం. ఆ ఒంటరిగా కూర్చుంటే ఈరోజు పని దొరకలేదని దిగులు కన్నా ఇక్కడ కొద్ది బెటర్ కదా అనుకున్నప్పుడు ఎవరూ ఊహించని విధంగా మునుపు పని చేసినటువంటి ఆరు గంటల నుంచి పనిచేసిన వాళ్ళు, తొమ్మిది గంటల నుంచి పనిచేసిన వాళ్ళు, పన్నెండు గంటల నుంచి పనిచేసిన వాళ్ళు, మూడు గంటల నుంచి పనిచేసిన వాళ్ళు ఊహించని విధంగా వాళ్ళకిచ్చినట్లుగానే దేనారం ఇచ్చాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు సీనియర్ జూనియర్ అని విభజించి తేడాలు చూపించి పక్షపాత ధోరణిలో ప్రవర్తించే దేవుడు కాదు. మనుషులమైన మనం పక్షపాత ధోరణిలో వ్యవహరించే వాళ్ళం. కొన్నిసార్లు తెల్లగా ఉండే వాళ్ళని ప్రేమిస్తాం, కొన్నిసార్లు డబ్బున్న వాళ్ళని ప్రేమిస్తాం, కొన్నిసార్లు హైట్ వెయిట్ ఉన్న వాళ్ళతో వాళ్ళతో ఎందుకు గొడవ అని చెప్పేసి వాళ్ళని ప్రేమిస్తాం. ఇట మనం మనకు కొన్ని సెలక్షన్స్ ఉంటాయి. దేవుడు అలా కాదు కదా. ఒక సంఘ కాపరి మీద ఒక సంఘ విశ్వాసి కంప్లైంట్, ఆయన పక్షపాత ధోరణిలో ఉంటాడండి, కొత్త వాళ్ళతో బాగుంటాడు, పాత వాళ్ళతో బాగుండడు. ఇంకో సంఘానికి వెళ్తే ఆయన డబ్బు ఇచ్చిన వాళ్ళతో బాగుంటాడని డబ్బు లేని వాళ్ళతో. ఆయన మనిషి అండి. సంఘ కాపరి అంటే మనిషి, దేవదూత కాదు. ఒక ఇంట్లో తల్లిదండ్రులు ఉన్న చోట కొన్నిసార్లు తల్లి చిన్న కుమారుని ఎక్కువ ప్రేమించవచ్చు, ఇద్దరు కుమారులని ఒక కుమార్తె ఉన్న చోట కుమార్తెను ఎక్కువ ప్రేమించవచ్చు. అంటే మనుషులమైన మనకు సమానత్వము అనేది మనకు మన వల్ల కాని పరిస్థితి. సమానంగా ప్రేమించలేము. ఒక బిడ్డ ఉన్నప్పుడు ఒక బిడ్డ మీద వలమాలిన ప్రేమ ఒలకపోస్తాం, కానీ ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు కొన్నిసార్లు మనకు తెలియకుండానే పెద్ద బిడ్డను లేకపోతే కొన్నిసార్లు తెలియకుండా చిన్న బిడ్డను ప్రేమించే అవకాశం ఉంది. ఇస్సాకు ఏశావును ప్రేమించాడు, రిబ్కా యాకోబును ప్రేమించింది. అలాగని దేవుడు మీ బిడ్డల పట్ల ఇటువంటి వివక్షత చూపిస్తున్నారు కాబట్టి మీరు నరకం, మీరు నా ఉగ్రత గురవుతారని వారిని శపించలేదు. మానవులమైన మనం ఇంతే సహజం. కానీ దేవుడికి అటువంటి ఫీలింగ్స్, సెంటిమెంట్స్ లేవు. God is beyond all these things, all these attachments. వీళ్ళందరూ నా వాళ్ళు అనే ఫీలింగ్ తప్ప వీళ్ళలో నా వాళ్ళలో మరి ముఖ్యమైన నా వాళ్ళు ఉన్నారు, నా అల్లుళ్ళు ఉన్నారు, నా మనవుళ్ళు ఉన్నారు, నా కోడళ్ళు ఉన్నారు అనుకోవడం లేదు. అందరూ నా బిడ్డలే.
పార్షియాలిటీ లేనటువంటి పర్ఫెక్ట్ గాడ్ని మనం కలిగి ఉన్నాం. పక్షపాత ధోరణి లేనటువంటి పరిపూర్ణుడైన ప్రభువును మనం కలిగి ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు మాటల్లోకి వచ్చేద్దాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఈ విషయ ఈ ఈ విజన్ గురించి నేను చెప్పడం మర్చిపోయాను. సంఘ సభ్యుల పరిచర్యలో పాలి భాగస్తులు కావాలి, నెంబర్ వన్. సంఘ కూడికల విషయంలో సమయం పాటించాలి, టైం మెయింటెనెన్స్. రెండోది, దేవుని వాక్య జ్ఞానములో అభివృద్ధి చెందాలి. వాక్య జ్ఞానము లేనటువంటి వాళ్ళుగా ఉండడానికి లేదు, వాక్య జ్ఞానం ఉండాలి. పాస్టర్లకు ఉన్నంత జ్ఞానమా? పాస్టర్ల జ్ఞానం ఉందని ఎవరన్నారండి? పాస్టర్లకు మించిన జ్ఞానము కలిగిన వాళ్ళు ఉన్నారు. నా బోధకుల కన్నా విశేషమైన జ్ఞానము నాకు కలదు అని నూట పంతొమ్మిదో కీర్తనలో కీర్తనాకారుడు అన్నాడు. పాస్టర్లకే వాక్యం తెలుసు, విశ్వాసులకి వాక్యం తెలియదు అని అనుకోకూడదు. మేము ఆ ధోరణితో మీరందరూ వినేవాళ్ళు కదా, మీకు వాక్యం తెలియదు కదా అనే లోకువతో మేము మాట్లాడడం కూడా సమంజసం కాదు. నాలుగోది, సంఘ సభ్యుల సంఖ్య పెరగాలి, ఇంక్రీజ్ కావాలి. అలా పెరిగితే పరిచర్య ఇంకా ముందుకు సాగుతుంది. ఈ దర్శనాన్ని మనసులో పెట్టుకొని ప్రతి శుక్రవారము శనివారం మా స్థానిక సంఘంలో ప్రార్థనలు జరుగుతున్నాయి. మీ ప్రార్థన మనవులు తప్పక వాట్సాప్ ద్వారా, వాయిస్ మెసేజ్ ద్వారా, లేదు అంటే ఆడియో మెసేజ్ రికార్డింగ్ చేయడం ద్వారా, లేదు అంటే ఎస్ఎంఎస్ ద్వారా, లేదు అంటే ఈమెయిల్ ద్వారా, లేదంటే ఫోన్ కాల్ ద్వారా మీ ప్రార్థన మనవులు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. నిన్నటి ఎపిసోడ్లో మనం పరిశుద్ధాత్మ కార్యాల గురించి మనం ఆలోచించాం. నాలుగు పరిశుద్ధాత్మ కార్యాలు: అన్య భాషలతో మాట్లాడడం. అన్య భాషలతో మాట్లాడడం మాత్రమే దేవుని కార్యమని, మిగతావి దేవుని కార్యాలు కాదని, అన్య భాషలతో మాట్లాడడమే పరిశుద్ధాత్మ నింపుదలకు గుర్తని నేను అనలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్య భాషలతో మాట్లాడడమని ఆత్మ వలన ఒప్పింపజేయడం, లేదా ఒప్పుకోవడం, ఒప్పుకోలు చేయడం. ఒప్పుకోలు చేయడం అంటే యేసు ప్రభు అనే ఒప్పుకోలు, అంతమించే కానీ దేవుడు నాకు అది ఇవ్వబోతున్నాడు, అది ఇచ్చినందుకు అని కాదు. వస్తువుని బట్టి కాదు ఒప్పుకోలు, వ్యక్తిని బట్టి ఒప్పుకోలు. యేసు ప్రభువు అని నా నోటితో ఒప్పుకోవాలి, నా హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకోవాలి. హృదయములో జరిగిన కార్యాన్ని బట్టి, అంతర్యములో జరిగినటువంటి కార్యాన్ని బట్టి నేను వెలుపల ఒప్పుకోలు చేయడం ద్వారా, దేవుని స్తోత్రం, హల్లెలూయా, దైవ కార్యాలు జరుగుతాయి. మూడోది, ఆత్మలో ప్రార్థన చేయడం, ప్రేయింగ్ ఇన్ the spirit. ఆత్మ వలన ప్రతి విధమైన ప్రార్థన చేయొచ్చు అనే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో ఉంది. యూదా పత్రిక ఒకటో అధ్యాయంలో ఇరవై వచనంలో రాయబడింది, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు, ప్రేయింగ్ ఇన్ the spirit. ఆత్మలో ప్రార్థన చేయొచ్చండి.
మామూలుగా ప్రార్థన చేస్తే అలసిపోవచ్చేమో, ఆత్మలో ప్రార్థన చేస్తే అలసట లేకుండా ప్రార్థన చేయొచ్చు. మనం రాత్రంతా ప్రార్థన చేయలేము, పగలంతా పనుల వలన చేయలేకపోవచ్చు. అలాగని రాత్రంతా ప్రార్థన చేయలేము. ఆయన రాత్రంతయు ప్రార్థనలో గడిపాను. అంటే నిద్ర కూడా లేదు. నిద్ర అనేది ఆయన పెద్ద ప్రాముఖ్యంగా భావించలేదు. శిష్యులకు నిద్ర ప్రాముఖ్యం కానీ ఆయనకి నిద్ర ప్రాముఖ్యం కాదు. శిష్యులకి ఆహారం ప్రాముఖ్యం కానీ ఆయనకి ఆహారం ప్రాముఖ్యం కాదు. శిష్యులకి గాయపడకుండా ఉండడం, దెబ్బలు తినకుండా ఉండడం అనేది ప్రాముఖ్యమేమో కానీ ఆయనకు దెబ్బలు తినడం, అవమానాలకు గురి కావడమే ప్రాముఖ్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు నాలుగు విషయాలు: అన్య భాషలతో మాట్లాడడమని, ఆత్మ వలన ఒప్పుకోలు చేయడమని, ఆత్మలో ప్రార్థన చేయడమని, ఆత్మలో పాడడమని. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. మనకు సమయం లేదు కనుక మనకి ఇప్పటికే ఇక మిగిలినటువంటి పదమూడు పదమూడున్నర నిమిషం సమయం ఉంది కనుక ఈ సమయంలో మనం దేవుని వాక్యం విందాం. ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తల కార్యము రెండవ అధ్యాయంలో ఇప్పటి వరకు సుమారు పదకొండు సందేశాలు ఇవ్వడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ఇంకొక ఐదారు సందేశాల తర్వాత మరలా మనం మూడో అధ్యాయంలోకి వెళ్దాం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదమూడవ వచనం.
కొందరైతే వీరు కొత్త మద్యముతో నిండుకుని ఉన్నారని అపహాస్యం చేసిరి.
స్తోత్రం. అందరూ విభ్రాంతి నొందారు, బాగానే ఉంది. అన్ విభ్రాంతి నొందిన అందరూ కాదు, విభ్రాంతి నొందిన వారిలో కొందరు, లేదా విభ్రాంతి నొందని కొందరు. కొందరైతే విభ్రాంతి నొందడం అనే స్థాయిని దాటుకొని విమర్శించడం అనే స్థాయికి వచ్చేసారు. వాళ్ళు ఏమంటున్నారు? వీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యం చేసింది. పాత మద్యం కాదు, కొత్త మద్యం. ఏంటి ఈ పిచ్చి ఫీలింగ్స్? ఏంటి ఈ అబ్నార్మల్ థింగ్స్? ఏంటి? ఇన్నిసార్లు పెంతెకోస్తు పండగకు వచ్చాం, ఎప్పుడు జరిగింది, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? ప్రతిసారి వీళ్ళు గ్యాదర్ అయ్యేవాళ్ళు కాదు. పోయిన పెంతికోస్తుకి, అంతకుముందు పెంతికోస్తుకి, అంతకుముందు పెంతికోస్తుకి, దీనికి ముందు రెండు మూడు పెంతికోస్తులకి యేసు అనేటువంటి వీళ్ళ గురువు, వీళ్ళ బోధకుడు ఉన్నాడు. అప్పుడెప్పుడూ ప్రవర్తించండి. ఈయన వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? ఆయన వీరి జీవితాల్లో ప్రవేశించడానికి ముందు, లేదా వీరే ఆయన జీవితంలో ప్రవేశించడానికి ముందు జరగని దానికన్నా ఆయన ప్రవేశించిన తర్వాత ఆయన పరలోకం వెళ్ళిపోయాడు అని చెప్పుకుంటున్న తర్వాత ఈ మొట్టమొదటి పెంతెకోస్తు రోజు ఏం జరిగింది? ఏడి ముప్పై నాలుగులోని పెంతికోస్తులో ఏం జరిగింది? ఏడి ముప్పై ఐదు, ఏడి ముప్పై ఆరు, ఏడి ముప్పై ఏడు వీటిలో ఏం జరగలేదు పెంతికోస్తులో, పెంతెకోస్తు పండుగ రోజు.
అక్కడ పెంతెకోస్తు పండగ అనేది ప్రాముఖ్యం కాదు, పరిశుద్ధాత్మ అనుభవం అనేది ప్రాముఖ్యమైన విషయం. చాలాసార్లు పెంతెకోస్తు పండగ అనేది దానికి ప్రాధాన్యత ఇస్తారు. ఈస్టర్కి ముందు వచ్చేటువంటి, అనగా యేసు ప్రభు తిరిగి లేచాడు అని చెప్పుకుంటున్న ఆదివారానికి ముందు వచ్చే శనివారం రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ వాక్యంలో ఎక్కడ లేవు. లెంట్ డేస్, రన్ ఫర్ జీసస్లు ఇవన్నీ మనం పుట్టించుకున్న ఈస్టర్లు, గుడ్ ఫ్రైడేలు ఇవన్నీ మనం పుట్టించుకున్నవి. ఈ యేసు ప్రభు ఈస్టర్ తర్వాత నలభై తొమ్మిది రోజుల తర్వాత యాభయో రోజు పెంటికోస్ట్ అనేటువంటి పండుగను ఆచరిస్తున్నారు. పెంతికోస్టు గుంపు వాళ్ళు, పెంతికోస్టు గుంపు కానిటువంటి కొంతమంది ఇలా ఆచరిస్తున్నారు. ఆది సంఘంలో పెంతికోస్తు, గుడ్ ఫ్రైడే, ఈస్టర్లు కానీ క్రిస్మస్లు కానీ ఎటువంటి సెలబ్రేషన్స్ లేవు. వాళ్ళకున్నటువంటి ఒక ఒకే ఒక సెలబ్రేషన్ క్రీస్తులో. క్రీస్తు అన మన పస్కా పశువు వధించబడిన కనుక నిష్కాపట్యము అనేటువంటి రొట్టెతో, ఆ పులియని రొట్టెతో పండగను ఆచరించము. అంతవరకే వాళ్ళకి తెలిసింది. వాళ్ళు వేరే పండగలు తెలియదు, వేరే పండగల జోలికి వెళ్ళదలుచుకోలేదు. వాళ్ళు ప్రత్యేకమైన వాళ్ళు కాబట్టి యూదా మతముతో ఉన్నటువంటి వాళ్ళ సంబంధాలు తెంపుకొని ఇంకొద్దు ఆ మతానికి గుడ్ బై చెప్పేశారు వాళ్ళు. ఇక వాళ్ళకి మతం ముఖ్యం కాదు, వాళ్ళకి ఈ మార్గం ముఖ్యం, యేసు మార్గం ముఖ్యం, అపోస్తుల బోధ ముఖ్యం. వాడుక భాషలో మనం చదువుకుందాం. రెండో అధ్యాయము పదమూడవ వచనం.
బాగా మద్యం తాగి మత్తులో ఉన్నారు
బాగా మద్యం తాగి మత్తులో ఉన్నారు.
అని కొందరు వాళ్ళు ఎగతాళి చేశారు.
ఏ బాగా మద్యముతో మత్తులుగా ఉంటే బూతులు ఎందుకు తిట్టడం లేదు వాళ్ళు? మద్యం తాగినోడు బూతులే కదా మాట్లాడి, వీళ్ళేం బూతులు మాట్లాడలేదే. వీళ్ళు దేవుని కార్యాలు వివరిస్తున్నారే. ఏంటిది? మీ మద్యాలన్నీ బూతుల్ని తెప్పిస్తాయి. ఈ మద్యము కాని మద్యము, ఈ మద్యము అని మీరు పేరు పెట్టినటువంటి ఈ మద్యం ఇది స్తుతులను పలికిస్తుంది. But others poked fun at them and said they are just drunk on new wine. కొంతమంది వాళ్ళని పోక్ చేశారు, అపహాస్యము చేశారు అని చెప్పబడిన వాళ్ళు, లేకపోతే విభ్రాంతి నొందిన వాళ్ళకి భిన్నంగా వీళ్ళు ఏం చేశారంటే, others poked fun, poked, spoked కాదండి, పోక్డ్, పోకింగ్, మాకింగ్ లాగా poking, poked fun at them and said, ఏం చెప్పారు వాళ్ళు? They are just drunk on new wine. ఇందాకే కొన్ని నిమిషాల క్రితమే మందు కొట్టించారండి వీళ్ళు.
అని అన్నారు వాళ్ళు. పేతురు గారు అన్నారు, మీరు ఊహించినట్లు మీరు మత్తులు కాదు. మీరు ఊహించి చెప్పినట్లుగా, మీరు ఊహాగానాలు చేసినట్లుగా, మీరు ఊహించి ఒకరితోనొకరు చెప్పుకున్నట్లుగా, మీరు ఊహించి అపహాస్యము చేసినట్లుగా, మీరు ఊహించి వాళ్ళ గురించి చిన్న చూపు తక్కువ అంచనా వేసినట్లుగా, మద్యము తాగింది అనుకున్న స్త్రీని నీచురాలుగాను పనికి మాలని దానిగా ఏలి అనేటువంటి యాజకుడు ఎంచాడని హన్నా చెప్పింది. మీరు అనుకొని మా వాళ్ళ మీద వీళ్ళ మీద ఉన్నటువంటి కొద్దో గొప్ప మంచి అభిప్రాయం మీకు చెడిపోయింది, పోయింది, ఆ ఇంప్రెషన్ పోయిందని నాకు అర్థమైంది. నో ప్రాబ్లం, వీరు మత్తులు కారండి, అది మాత్రం వాస్తవం. వీరు మత్తులు కాదు, నేను మత్తులు కాదు, ఇక్కడున్న వాళ్ళు ఎవరు మత్తులు కాదు. మత్తులయ్యి మత్తు కోసం కాదు ఈ కార్యక్రమం, మత్తు కోసం కాదు ఈ ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు మా తాపత్రయం. మా ప్రభువు మాకు చెప్పినట్టు మాటను బట్టి ఇక్కడ ఉన్నామే కానీ, లేకపోతే మీరేదో పండగ ఆచరిస్తున్నారు, మీకేదో సువార్త చెప్పాలనే ఉద్దేశంతో మేము వచ్చిన వాళ్ళం కాదు. మా ఉద్దేశం వేరు. మా ఉద్దేశం నింపబడాలి, మా ఉద్దేశం ఈ అనుభవం కావాలి, మాకు అనుభవం కావాలి, మాకు ఆచారం కాదు. మీకు అందరికీ ఆచారం కావాలేమో, మాకు అనుభవం కావాలి. ఈ రోజుల్లో కూడా మనకు కావాల్సింది అనుభవమే కానీ ఆచారం కాదు. We want experience, not tradition. మనకు కావాల్సింది ఆచారాలు దేనికండి, సాంప్రదాయాలు కాదు మనకు కావాల్సింది. మనకు కావాల్సింది సత్యం కావాలి, మనకు కావాల్సింది స్వర్గపు అనుభవం కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, వీరు కొత్త మద్యంతో నింపబడ్డారు. మన టైటిల్ కూడా చూడండి, కొత్త సంగతులు, న్యూ థింగ్స్. మీకు దొరకనటువంటి, మీకు తెలియనటువంటి కొత్త మద్యం ఏముంది ఇక్కడ? అలాగైతే మీరు కూడా కొత్త మద్యాన్ని ఎందుకు తాగకూడదు? ఒకవేళ దీన్ని కొత్త మద్యం అంటే ఇది పరలోకపు మద్యమే తప్ప భూలోకములో అందుబాటులో ఉన్నటువంటి మద్యం కాదు. పరలోకంలో మద్యం ఉంటుందని కాదండి. ఏదో ఒక మతంలో వాళ్ళ పరలోకంలో బీరు లేకపోతే మద్యము ఏరులై పారుతుందట. కానీ మన పరలోకంలో మాత్రం బైబిల్లో చెప్పబడిన పరలోకంలో బంగారు వీధులు ఉన్నాయేమో కానీ దాంట్లో బీరు పారే వీధులు లేవు. అనగా ఇక్కడ తాగుబోతైనా కాకపోయినా ఇక్కడ కొద్దిగా తాగకుండా నిగ్రహించుకొని ఉండండి, అక్కడ తాగొచ్చు. అక్కడ తాగడం కోసం ఇక్కడ తాగకుండా ఉండండి అని చెప్పడం ఎంతవరకు ఎంత విడ్డూరంగా ఉంది. ఇక్కడ డెబ్బై ఎనభై సంవత్సరాలు మీరు తాగకుండా కంట్రోల్ చేసుకుంటే అక్కడ జీవితాంతం యుగ యుగాలు తాగుతూ ఉండొచ్చు అనే కదా వీళ్ళ బోధ. స్వర్గం అనేది కేవలము శరీర సంబంధమైన స్థలంగా చేసినటువంటి మతాలు. సరే, మనం దాంట్లోకి వెళ్ళలేదండి.
కొత్త సంగతులు ఏంటి? కొత్త సంగతులు నాలుగు కొత్త సంగతులు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. ఒకటి, న్యూ పవర్, కొత్త శక్తి. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము నాలుగో వచనం, వారికి వాక్శక్తి వచ్చింది. అనగా వాక్కును పొందిన బిలాము గాడిదల్లాగా మారారు. బిలాము కన్నా శ్రేష్టమైన భగవంతుని గాడిదలుగా మారారు. వాళ్ళందరికీ నోరు వచ్చింది, వాళ్ళందరికీ వాక్కు వచ్చింది. వాళ్ళు ప్రవక్త యొక్క వెర్రితనాన్ని అడ్డగించారు. బిలాము గాడిద ప్రవక్త యొక్క వెర్రితనాన్ని అడ్డగించింది. ఇక్కడ యేసు యొక్క గాడిదలు వాక్శక్తిని పొందుకొని బిలాము కన్నా భయంకరమైనటువంటి యూదా మత ప్రజలు, పెంతెకోస్తు పండగ ఆచారకులైనటువంటి వారి యొక్క వెర్రితనాన్ని, వాక్శక్తి అనుగ్రహించబడినప్పుడు వెర్రితనం అడ్డగించబడుతుంది. మనకు వాక్శక్తిని ఎందుకు అనుగ్రహించబడిందంటే, దేవుని సేవకులంగా మేము ప్రతి ఆదివారం ఎందుకు బోధిస్తున్నామంటే, మీ వెర్రితనము అడ్డుకోబడాలి. విశ్వాసం అడ్డుకోబడడం కాదు, విశ్వాసం పెరగాలి, వెర్రితనం అడ్డుకోబడాలి, ఫూలిష్నెస్ అడ్డుకోబడాలి, ఫెయిత్ ఇంక్రీజ్ కావాలి. దానికోసమే మేము బోధించడం. జీతం ఇస్తున్నారనో, శాలరీ ఇస్తున్నారనో, ఇంకేదో బాగా చెప్తున్నాను అనుకుంటున్నారనో, జ్ఞాని అని అనుకుంటారనో దానికోసం కాదు మేము బోధించడం. మా బోధలోంచి క్రీస్తు పుట్టుకొస్తున్నాడు, క్రీస్తును ప్రస్తావిస్తున్నాం. క్రీస్తును గురించి చెప్పకుండా మేమేం చెప్పలేము. మా సొంత మాటలు చెప్తే వ్యర్థమని మాకు ఆరంభంలో అర్థం కాకపోయినా మెల్లమెల్లగా అర్థమవుతుంది. ఇప్పుడు మేము highlight, we are highlighting Jesus. ఒకప్పుడు మమ్మల్ని మేము హైలైట్ చేసుకుని ఉంటామేమో, ఇప్పుడు అలా చేయడం లేదు. ఇక మీదట యేసును శరీరరీతిగా ఎరగమండి. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయంలో పౌలు గారు చెప్పినట్టు మాట. ఒకవేళ ఎరిగి ఉంటే ఇక మీదట ఎరగదలుచుకోలేదు. క్రీస్తును ఆత్మలో ఎరగాలి. మా ఆత్మ క్రీస్తు ఆత్మను ఎరగాలి, క్రీస్తును ఎరగాలి, క్రీస్తును గుర్తుపట్టాలి. మేము మెస్సయాన్ని కనుగొంటిమి, మేము మెస్సయాన్ని శరీర సంబంధిగా కనుగొంటిమని కాదు, లేఖనాలలో కనుగొన్నాం. లేఖనాలలో కనుగొన్న వానిని లోకములో మేము కనుగొన్నాం. లేఖనాల్లో కనుగొన్న వ్యక్తిని, పరోక్షంగా కనుగొన్న వ్యక్తిని ప్రత్యక్షంగా కనుగొన్నాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం అర్థం చేసుకుంటున్న మాటలు కొత్త సంగతులు, న్యూ థింగ్స్. కొత్తవి అంటే చాలామందికి ఇష్టం, పాత వాటిని ఇష్టపడుతూ ఓల్డ్ is gold అంటున్నప్పటికీ కూడా కొత్త సంగతుల పట్ల మోజు ఎక్కువ. కొత్త వింత పాత రోత అన్నారు కదా. కొత్త శక్తి, వాళ్ళు ఇంతకుముందు ఎప్పుడు అనుభవించని శక్తి. రెండో విషయము, రెండో అధ్యాయము నాలుగో వచనము, కొత్త భాషలు, new tongues, new languages, new words. Mark సువార్త పదహారో అధ్యాయము పదిహేడు వచనంలో రాయబడింది, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడను.
ఏ సూచక్రియలు? వాటిలో ఒక సూచక్రియ, వారు కొత్త భాషలు మాట్లాడారు. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడవ వచనంలో చెప్పిన దాని యొక్క నెరవేర్పు మనం ఇక్కడ చూస్తున్నాం. కొత్త భాషలు మాట్లాడారు, న్యూ టంగ్స్. స్తోత్రం. అక్కడున్న వాళ్ళు వాళ్ళకి తెలియనటువంటి, వాళ్ళకి పాతదే కదా అనిపించనటువంటి కొత్త భాషలు వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు ఎన్నడూ నేర్చుకోనని భాషలు అని అర్థం చేసుకోవాలి. ఒకటి కొత్త శక్తి గురించి మాట్లాడుకున్నాం, రెండోది కొత్త భాషల గురించి మాట్లాడుకున్నాం. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము పదకొండవ వచనం.
క్రేతీయులు, అరబీయులు మొదలైన మనమందరమును వీరు తమ మన భాషలతో దేవుని గొప్ప కార్యములు వివరించుట వినుచున్నామని చెప్పుకునేది.
క్రేతీయులు అనగా క్రేతు ద్వీపానికి సంబంధించిన వాళ్ళు అరబ్బీలు. అరబ్బీలు అని చెప్పబడిన లాస్ట్ గ్రూప్ అరబ్బీలు మొదలైన మనమందరము. స్తోత్రం. వీరు మన భాషలో దేవుని గొప్ప కార్యములను వివరించుట వింటున్నాం, మనం వింటున్నాం, అందరం వింటున్నాం. వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, మనమందరము వింటున్నాం. ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది? మూడో విషయం, ఒక కొత్త అనుభవం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వివరిస్తున్నారు, వాళ్ళు వర్ణిస్తున్నారు. They are describing, they are explaining. దేని గురించి? వాళ్ళకి అర్థం కానటువంటి దేవుని కార్యాల గురించి, దేవుని కార్యాల వెనకాల ఉద్దేశం గురించి అర్థం కానప్పుడు ఇప్పుడు దేవుని కార్యాలను వివరిస్తున్నారు. ఎలా వివరించగలుగుతున్నారు? వివరించడానికి కావలసిన శక్తిని దేవుడు ఇచ్చాడు. వ్యాఖ్యానించడానికి, విభజించడానికి కావలసిన శక్తిని దేవుడు ఇచ్చాడు. పాత నిబంధన లేఖనాలను అర్థం చేసుకునేటువంటి శక్తిని వారికి ఇచ్చాడు. గ్రహించు శక్తినిచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి కొత్త శక్తి అని చెప్పుకున్నాం, న్యూ పవర్, న్యూ లాంగ్వేజెస్. మూడోది న్యూ ఎక్స్పీరియన్స్. ఈ వివరించడానికి వివరించడానికి శాస్త్రులు చేయాల్సిన పని, బోధకులు చేయాల్సిన పని. ఇప్పుడు సామాన్యుడైన వ్యక్తి కూడా ఈ పని చేస్తున్నాడు. సామాన్యుడైన వ్యక్తి కూడా నాయకత్వపు స్థానంలో నిలబడుతున్నాడు. నాలుగో విషయము అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం పదిహేడు వచనం.
అంత్యదినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
ఎస్,
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు.
వాళ్ళు ప్రవచిస్తారు.
మీ యవ్వనులకు దర్శనములు కలుగును,
మీ యవనులకు, అనగా మీ కుమారులు కుమార్తెలైనటువంటి యవన బిడ్డలు, యవన కుమారులు కుమార్తెలకి దర్శనాలు కలుగుతాయి.
మీ వృద్ధులు కలలు కందురు.
వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు కలలు కనే అవకాశం, స్వప్నాల నుంచి కలల దగ్గరికి వెళ్ళిపోతారు వాళ్ళు.
అనగా కేవలము వృద్ధులు మాత్రం కాదు, కేవలం యవనస్తులు మాత్రం కాదు, యవనస్తులు వృద్ధులు వాళ్ళకి అనుభవాలు వస్తాయి. కలలు, స్వప్నాల అనుభవాలు, ప్రవచనాల అనుభవాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొత్త ఆశీర్వాదాలు ఇవి. మునుపెన్నడూ రాని ప్రవచనాలు, మునుపెన్నడూ రాని స్వప్నాలు, మునుపెన్నడూ రాని దర్శనాలు. దేవుని స్తోత్రం. కాబట్టి ఇటువంటి కొత్త సంగతులను మనం పొందుకుంటూ, కొత్త సంగతులను ప్రభు దగ్గర స్వీకరిస్తూ మనం ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.